జన్మజన్మల బంధం ట్వంటీ ఎయిత్ ఎపిసోడ్. అరుణకు ప్రమాదం ఉందని తెలిసిన వెంటనే సుధీర్ వర్మ చాలా కంగారు పడ్డాడు. ఇక ఆలస్యం చేయకుండా ఆ లేడీ డాక్టర్ ఆమెను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్లి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసింది. అదే సమయంలో ఆ గదిలోనే పురిటి నొప్పులతో బాధపడుతూ అంజలి కూడా ఉంది. ఆమె కడుపులో కవలలు ఉన్నారన్న కారణంగా ఆమె కాన్పు కూడా కష్టంగానే ఉంది. అందుకే ఇద్దరికీ సుమారు ఒకే సమయంలో వెంట వెంటనే ఆపరేషన్ చేయాలని నిర్ణయించారు. మొదటగా అరుణకి ఆపరేషన్ చేసిన డాక్టర్ ప్రాణం లేని శిశువును సుధీర్కి చూపించింది. దానితో పాటే ఇక అరుణ మళ్లీ గర్భం దాల్చలేదనే విషయం కూడా చెప్పింది. అతని మనసుకు అది కోలుకోలేని దెబ్బ. అతని పరిస్థితి అలా ఉంటే పిల్లల కోసం పరితపిస్తున్న ఆ తల్లి మనసు స్పృహలోకి వచ్చాక ఈ విషయం తెలిస్తే తట్టుకోలేదని గుర్తొచ్చి ఏం చేయాలో పాలుపోక కుమిలిపోయాడు సుధీర్ వర్మ. అరుణ బెడ్ పక్కనే ఉన్న స్టూల్ మీద కూర్చొని ఆమె చేతి మీద చెయ్యి వేసి అలాగే బాధగా తలవాల్చాడు. ఇంతలో డాక్టర్కు అంజలి పరిస్థితి గుర్తొచ్చి అతన్ని అలానే ఉండనిచ్చి కర్టెన్ చాటుకో రెండో వైపు ఉన్న అంజలికి ఆపరేషన్ చేయాలని వెళ్ళింది. కాసేపటికి అవతల వైపు నుండి ఇద్దరు పిల్లల ఏడుపు వినిపించింది సుధీర్కి. ఆ వెంటనే బయట వరప్రసాద్ గారుంటారు, కవలలిద్దరూ మగపిల్లలే చక్కగా ఉన్నారని చెప్పు అని డాక్టర్ నర్సుకు చెప్పిన మాట వినిపించింది. వెంటనే సుధీర్ మనసులో ఏదో ఆలోచన తట్టి బయటకు వెళ్తున్న నర్సును ఆపి డాక్టర్ను పిలిచి, డాక్టర్, మీరు నాకు ఈ సహాయం చేస్తారని నమ్మకంతో అడుగుతున్నాను. వాళ్ళకి మళ్ళీ పిల్లల్ని కనే అవకాశం ఉంది, కానీ నాకలా కాదు. ఎన్నో సంవత్సరాల నుండి కడుపుకోత అనుభవిస్తున్న నా భార్యకి ఇక పిల్లలు పుట్టరన్న నిజం నేను చెప్పలేను. కాబట్టి ఆ కవలల్లో నుండి నాకు ఒక బిడ్డనివ్వండి అని అడిగాడు. అది వృత్తి ధర్మం కాకపోయినా అతని బాధ, అరుణ పరిస్థితి అర్థమైన డాక్టర్ చివరకు అతని ఆలోచనతో ఏకీభవించింది. అంజలికి పుట్టిన ఇద్దరు పిల్లలలో రెండోవాడిని తీసుకొచ్చి సుధీర్ చేతిలో పెట్టి సుధీర్ బిడ్డను ఆ స్థానంలో ఉంచింది. నర్సు కూడా బయటకు వెళ్ళి వరప్రసాద్తో కవలల్లో ఒకరు చక్కగా ఆరోగ్యంగా ఉన్నారని, రెండో బిడ్డ చనిపోయాడని చెప్పింది. ఒకేసారి వరప్రసాద్కు తండ్రి అయ్యాడన్న ఆనందంతో పాటు ఒక బిడ్డను కోల్పోయాననే బాధ కూడా కలిగింది. బాధను దిగమింగి సంతోషంగా తన బిడ్డను ఎత్తుకోవడానికి లోపలికి వెళ్ళాడు వరప్రసాద్. ఎంతో అపురూపంగా తన బిడ్డను చేతుల్లోకి తీసుకున్నాడు. సాయంత్రానికి అరుణ, అంజలి స్పృహలోకి వచ్చి తమ తమ పొత్తిళ్లలో ఉన్న బిడ్డలను గుండెలకు హత్తుకున్నారు. ఆ పసికందులను చూసుకోగానే వాళ్ళ ముఖాల్లో లోకాన్నే జయించినంత ఆనందం కనిపించింది. తన భార్య మొహంలో చూసిన ఆనందం అలాగే ఉండిపోవాలంటే వీలైనంత త్వరగా అక్కడి నుండి బయటపడాలని నిర్ణయించుకున్న సుధీర్ వర్మ ఆ మరుసటి రోజే బలవంతంగా డిశ్చార్జ్ చేయించుకొని భార్యా బిడ్డని తీసుకుని బెంగళూరు వెళ్ళిపోయాడు. వరప్రసాద్ కుటుంబ సభ్యులు ఎవరైనా ఒకే రకంగా ఉన్న పిల్లలిద్దరినీ గుర్తుపడతారేమో అన్నది అతని భయం.
ఆ తర్వాత కూడా బిడ్డను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకున్నాడు సుధీర్ వర్మ. తర్వాత రెండు రోజులకు అంజలి, వరప్రసాద్ దంపతులు కూడా తమ బిడ్డతో ఇంటికి చేరుకున్నారు. అప్పటికే వరప్రసాద్ ఇల్లరికం రావడం వలన ఉమ్మడి కుటుంబంగా ఊర్లోనే అందరితో కలిసి ఉండేవాడు. ఎదుగుతున్న దేవాంశ్ ఆలనా పాలనా చూసుకుంటూ మురిసిపోయారు కుటుంబమంతా. ఆరు నెలల తర్వాత కరుణాకర్కు కూడా పద్మతో వివాహమైంది. ఆ దంపతులకు లాస్య పుట్టింది. దేవాంశ్కు మూడేళ్లున్నప్పుడు లాస్యకు ఐదో నెల నిండుతుంది అనగా ఒకరోజు ఉదయం సూర్యోదయం కాకముందే ఒక బుడబుక్కలవాడు ఆ ఇంటి ముందు ఏదేదో మాట్లాడుతూ నిలబడ్డాడు. కాసేపు అతన్ని గమనించిన కరుణాకర్ అంజలిల తల్లి శారదకు ఏదో కీడు జరుగుతుందన్న విషయం అర్థమై పూర్తి విషయం కనుక్కుందామని సాదరంగా అతన్ని లోపలికి పిలిచింది. మాకు గృహస్థుల ఇళ్లకు వచ్చేందుకు అనుమతి లేదమ్మా. కానీ ఇప్పుడు ఏడుపు వినిపిస్తున్న ఆ చంటిపిల్ల, ఈ ఇంటి వారసుడు అతి పెద్ద ప్రమాదంలో ఉన్నారు అన్నాడతను. ఆ మాట వినగానే ఆమె గుండె పగిలినంత పని, ఏమిటి స్వామి మీరనేది అంది కంగారుగా. పక్కనే ఉన్న వరప్రసాద్ అదంతా విని, కంగారు పడకండి అత్తయ్యా, ఈ కాలంలో కూడా ఏంటి ఈ పిచ్చి నమ్మకాలు, మీరు ముందు లోపలికి పదండి అంటూ శారదకు ధైర్యం చెప్పి వీధిలో నిలబడ్డ బుడబుక్కల వాడి వైపు కోపంగా చూశాడు. ఆ బుడబుక్కల వాడు చిన్నగా నవ్వి, నీకు పుట్టిన ఇద్దరు బిడ్డల్లో రెండోవాడు ఎక్కడికి చేరాలో అక్కడికే చేరాడు, మహారాజులో పెరుగుతున్నాడు. ఈ ఇంట్లో ఉన్న పిల్లలిద్దరూ కలిసి అతన్ని కలుస్తారు కూడా. వీళ్ళు అతన్ని కలిశారు అంటే మృత్యువు కూడా వాళ్ళని కలిసినట్టే. ఈ ఇద్దరూ కలిస్తే అతన్ని కలవక మానరు అని చెప్పి వడివడిగా వెళ్ళిపోయాడు. అతని మాటలు విన్న అందరికీ ముచ్చెమటలు పట్టేశాయి. పురిట్లోనే పోయిన బిడ్డను బ్రతికే ఉన్నాడంటాడేంటితను? అతను చెప్తున్నది నిజమేనా అని మొదటిసారిగా చిన్న అనుమానం మొదలైంది వాళ్ళలో. ఎందుకైనా మంచిదని అదే రోజు సాయంత్రం వరప్రసాద్ కరుణాకర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి గట్టిగా నిలదీశారు. తప్పనిసరి పరిస్థితుల్లో డాక్టర్ జరిగిందంతా చెప్పేసింది. అదంతా విన్న కరుణాకర్, ఇప్పుడేం చేద్దాం బావా, వెళ్ళి మన బిడ్డను మనం తెచ్చేసుకుందామా అని అడిగాడు. అప్పుడే కాదు, ఒకసారి పూజారి గారిని కలిసి పిల్లల జాతకాలు చూపించి అప్పుడు నిర్ణయం తీసుకుందాం అన్నాడు వరప్రసాద్. బుడబుక్కల వాడు చెప్పిన మాటల మీద ఏదో మూలన నమ్మకం ఏర్పడడంతో సరే అనుకున్నారిద్దరు. అలా కుటుంబంతో కలిసి పూజారి దగ్గరకు వెళ్ళి పిల్లల జాతకాలు చూపించారు. పూజారి గారు కాసేపు కళ్ళు మూసుకొని, మీ మనసులో ఉన్న భయం నిజమే. ఈ ముగ్గురు కలిసిన వెంటనే వాళ్లతో పాటే పుట్టిన వాళ్ళ మృత్యువు కూడా వాళ్ళ దగ్గరకు చేరుకుంటుంది. ఆ కాలనాగు వాళ్ళ కలయిక కోసం ఎదురు చూస్తుంది అన్నాడు ఒకింత బాధగా. మరైతే ఈ పిల్లలిద్దరినీ కూడా కలవకుండా చేస్తే ఏమైనా ఫలితం ఉంటుందా పూజారి గారు అని ఆశగా అడిగింది శారద. మీ ప్రయత్నం మీరు చేయండి, కానీ మనమంతా విధి చేతిలో కీలుబొమ్మలమే కదమ్మా అన్నాడు బాధగా తలపైకెత్తి చేతులు పైకి చూపిస్తూ. పూజారి మాటలు వాళ్లకు ఎలా అర్థమయ్యాయో కానీ వెంటనే ఉమ్మడి కుటుంబం ముక్కలైంది. భారంగా వరప్రసాద్, అంజలి తన బిడ్డ దేవాంశ్ని తీసుకొని ఆ ఇల్లు వదిలి ఊరిని కూడా వదిలి దూరంగా వెళ్లారు. ఊరిలో ఒకరికి అంతులేని ప్రేమ ఆప్యాయత ఉన్నా వాళ్ళు కలిస్తే పిల్లలు ముగ్గురికి ప్రమాదమే అనే విషయం గుర్తొచ్చి ఇన్ని సంవత్సరాలు వాళ్ళిద్దరూ కలుసుకోకుండా జాగ్రత్త పడ్డారు. కానీ పూజారి చెప్పినట్లు విధే గెలవబోతుందేమో. ఇన్నేళ్ల తర్వాత వాళ్ళిద్దరే కాకుండా పుట్టగానే వాళ్లకు దూరమైన బిడ్డ కూడా వాళ్లతోనే కనిపించాడు. జరిగింది మొత్తం చెప్పి అందరూ పిల్లల వైపు ప్రేమగానూ వాళ్ళకి ఏం జరుగుతుంది అనే భయంతోనూ చూశారు. అప్పుడే సుధీర్ వర్మ వరప్రసాద్ దగ్గరకు వెళ్ళి అతని చేతులు పట్టుకొని, నన్ను క్షమించండి, నా స్వార్థం కోసం అప్పుడే పుట్టిన బిడ్డను కన్నవారి ప్రేమకు దూరం చేశాను అని చెప్పి బాధగా దేవాంత్ వైపు చూశాడు. దేవాంత్ను క్షమించమని అడగడానికి కూడా అతనికి మాటలు రాలేదు. అయితే అతని కళ్ళలో నిండిపోయిన పశ్చాత్తాపం అందరికీ అర్థమైంది. వెంటనే దేవాంశ్ నాన్న అంటూ అతని దగ్గరకు పరిగెత్తి గట్టిగా అతన్ని చుట్టేసి, మీరు ఏ తప్పు చేయలేదు నాన్న, ఎప్పటికీ మీరే నా తండ్రి అన్నాడు మనస్ఫూర్తిగా. మేము మీ అబ్బాయిని తీసుకెళ్ళడానికి రాలేదండి, వాడు అప్పుడు ఎప్పుడు మీ బిడ్డే. కానీ ఇక మీదట వీళ్ళిద్దరూ మాత్రం ఇక్కడుండరు. కడుపున పుట్టిన పిల్లలంతా కలిసిమెలిసి ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. కానీ మాకు మా పిల్లలకు ఆ అదృష్టం లేదు అన్నాడు వరప్రసాద్ భారంగా. ఆ మాటలు వినగానే ఎందుకో దేవాంత్కు ఒక్కసారిగా అతనికి వచ్చిన కల గుర్తొచ్చింది. అంటే మా అన్నదమ్ముల్లో ఒకరి వలన ఖచ్చితంగా నా ప్రియకు ప్రమాదం ఉందనేది నిజమే అన్నమాట అనుకుని ఆలోచనలో పడ్డాడు. లాస్య బయలుదేరు అని బాధను మనసులోనే దాచుకొని మొండిగా అన్నాడు కరుణాకర్. లాస్యను బయలుదేరమన్న కరుణాకర్ మాట వినగానే సుధీర్ వర్మ అలర్ట్ అయ్యాడు. వెంటనే వరప్రసాద్ వైపు తిరిగి, వరప్రసాద్ గారు, ఒకసారి నా మాట వినండి. మీ ప్రకారమే చూసినా వాళ్ళ జీవితాల్లోకి రావాలని రాసిపెట్టిన విధి ఆల్రెడీ వాళ్ళకు అలవగానే వచ్చే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళను దూరం చేసి వాళ్ళ మనసులో బాధ పెట్టడం మంచిదే అంటారా? ఇప్పుడు ఏమెదురొచ్చినా ముగ్గురు కలిసి దాన్ని ఎదిరించగలరు కదా. మనం కూడా వాళ్ళకు తోడిండి రాబోయే ఆపద నుండి తప్పించుకునే మార్గం ఆలోచించాలి. కానీ కుటుంబాలే దూరమయ్యి ఇంకా ఎంతకాలం ఇలా బాధపడతారు అని చెప్పి కరుణాకర్ వైపు తిరిగి, మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి అన్నాడు బ్రతిమాలినట్లు. ఆ సమయంలో సుధీర్ వర్మ మనసు తనలో తానే యుద్ధం చేస్తుందని చెప్పవచ్చు. దాంతో అతని మనసులోనే, వాళ్ళ పిల్లల గురించి నిర్ణయం తీసుకునే అధికారం నాకెక్కడిది? నేను తప్పు చేశానని తెలిసినా వాళ్ళ బిడ్డను నా బిడ్డగానే ఉండనిచ్చారు. ఇప్పుడు కూడా మా బిడ్డ మాకు కావాలని అడగలేదు. కానీ నేను నా స్నేహితుడికి చేసిన ద్రోహం కానీ నేను నా స్నేహితుడికి చేసిన ద్రోహానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలంటే మళ్ళీ పుట్టిన వాళ్ళను కలపాలి. అపాయం ఉందని తెలుసు, కానీ ఆ అపాయం ఎటు నుండి వస్తుందో నాకు కూడా తెలియదు. ఆ విషయం వాళ్ళకి నేను ఎలా చెప్పాలి? దేవాంశ్, దేవాంత్ ఇద్దరిలో ఎవరు అసలైన వ్యక్తి? అది తెలియకముందే జరిగిపోయిన కథ వాళ్ళకు చెప్తే ఇంకా భయపడతారేమో. దేవాంత్ నన్ను పూర్తిగా అసహ్యించుకుంటాడేమో. ఏమైనా సరే, ఎవరడ్డొచ్చినా సరే కలగా చెదిరిపోయిన వాళ్ళ ప్రేమకు తిరిగి ప్రాణం పోయాలి. అందులో అవసరమైతే ఏ త్యాగం చేయడానికైనా నేను సిద్ధమే అనుకుని మదన పడుతున్నాడు సుధీర్ వర్మ. సుధీర్ వర్మ ఎప్పుడైతే తన తల్లిదండ్రులను ఒప్పించాలని ప్రయత్నించాడో వెంటనే దేవాంశ్, లాస్య మనసులో మళ్ళీ చిన్న ఆశ చిగురించింది. దేవాంశ్ అయితే అసలు తన ఎగ్జైట్మెంట్ ఆపుకోలేకపోతున్నాడు. దేవాంత్ తన తమ్ముడని తెలియగానే అతన్ని గట్టిగా హత్తుకోవాలని అనుకున్నాడు. పెంచిన ప్రేమ సుధీర్ వర్మలో కనిపించినా కన్న ప్రేమ తల్లిదండ్రుల్లో కనిపించకపోవడం చూసి మొదట బాధపడినా వాళ్ళు అలా ఉండడానికి కారణం తెలిసి పరిస్థితి అర్థం చేసుకున్నాడు దేవాంశ్. మరీ ముఖ్యంగా ఇప్పుడు సుధీర్ వర్మ మాట తమ వాళ్ళు విని అందరినీ ఒకే దగ్గర ఉండడానికి ఒప్పుకుంటే మాత్రం ఇన్నేళ్లగా వాళ్ళ మనసులో ఉన్న భయం కేవలం అపోహ మాత్రమే అని నిరూపించాలనే ఆశ మొదలైంది అతనిలో. ఇక ఇప్పుడు దేవాంత్, దేవాంశ్, లాస్య ముగ్గురు కలిసే ఉండబోతున్నారా? కలిసే ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. మా ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.